నమస్తే, welcome to Satya for the people Live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, వెల్ఫేర్ సొసైటీ ఉంది కదా సార్?
అవును.
దాంట్లో ఆ వెల్ఫేర్ సొసైటీలో మన నిధులు దుర్వినియోగం చేస్తే ఎవరు పట్టించుకోరు సార్ మరి.
నిధులు దుర్వినియోగం జరుగుతుందా?
జరుగుతుందని చెప్పేసి మనకు చాలా వస్తున్నాయి సార్. చెప్పేసి దాంట్లో అంటే దాంట్లో ఉన్న ఉంటారు కదా మెంబర్స్ కానీ, వాళ్ళు ఎవరు పట్టించుకోరా అంటే అది చెప్పేసి మన ప్రేక్షకులకు కామెంట్స్ పెడుతున్నారు.
వెల్ఫేర్ సొసైటీలు, ట్రేడ్ అసోసియేషన్లు ఈ రెండు కూడా ఏంటంటే ఏ పేర్లు పెట్టుకున్నా కూడా అందులో ఉండేటువంటి మెంబర్స్ ప్రయోజనాలు కాపాడటానికి ప్రధానంగా ఉంటాయి. ప్రయోజనాలు అంటే ఏంటి? వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు కానీ, వ్యాపార ప్రయోజనాలు కానీ, సాధ్యమైనంత వరకు అందులో ఉండే మెంబర్స్కి మేలు చేకూర్చే విధంగా ఉండేటువంటి అసోసియేషన్సే ఈ వెల్ఫేర్ సొసైటీలు. దానికి రకరకాల పేర్లు పెడతారు. ట్రేడ్ అసోసియేషన్స్ మీరు దానికి నుంచే పనిచేస్తాయి. మనం దీని మీద చాలాసార్లు చెప్పుకున్నాం. మరి నీకు ఆ డౌట్ మళ్ళీ ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఈ నిధుల దుర్వినియోగం జరుగుతోంది అన్న విషయం మాత్రం 100% కూడా చాలా చోట్ల జరుగుతున్నదే. నిధుల దుర్వినియోగం అంటే ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది అంటే, వెల్ఫేర్ సొసైటీ యాక్చువల్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్ట్రార్ దగ్గర ఈ సొసైటీ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత దాన్ని రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయించుకోవడం చాలా సొసైటీల్లో జరగట్లేదు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. మరి రిజిస్ట్రేషన్ కనుక రెన్యువల్ కనుక చేసుకున్నట్టయితే వాటి కేవైసీ ఆధారంగా నేషనలైజ్డ్ బ్యాంక్స్లో కానీ మిగతా బ్యాంక్స్లో కానీ అకౌంట్ ఓపెన్ చేస్తారు. రెన్యువల్ జరిగితేనే ఈ బ్యాంకు పాస్బుక్ను కూడా మళ్ళీ వాళ్ళు రెన్యువల్ చేయాలి. కానీ చాలా చోట్ల ఈ ఓల్డ్ అకౌంట్స్నే రన్ చేస్తున్నారు. అదొకటి. నెక్స్ట్, ఈ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అందులో అంటే మెంబర్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం లేదా నెల వాళ్ళు ఏదైతే అనుకున్నారో దాని ప్రకారం డబ్బులు కడుతూ ఉంటే దానికి ఫండ్స్ వస్తుంటాయి. ఆ ఫండ్స్ని ఆడిటర్ చేత సర్టిఫై చేయించి ఏ ఖర్చులకి వాళ్ళు చేశారో ఆ ఖర్చులకి ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే ఈసీ బాడీ మీటింగ్ పెట్టుకొని వాళ్ళు అప్రూవల్ తీసుకొని వాళ్ళు ఖర్చు పెట్టాలి.
కానీ ఈసీ మెంబర్స్ తర్వాత అందులో ఉండేటువంటి ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరరు ఎవరైనా సరే ఒక 5,000 రూపాయలకి మించి, అంటే వాళ్ళు జనరల్గా ఖర్చుల్లో 5,000 రూపాయలకి మించి ఏదైనా కనుక ఖర్చు పెట్టినట్టయితే అందులో ప్రెసిడెంట్ సైన్ చేయాలి, ట్రెజరర్ సైన్ చేయాలి, మినిమం 2 సైన్స్ కావాలి. కానీ ఎక్కడా కూడా ఇవన్నీ వదిలేసి, గాలికి వదిలేసి వాళ్ళ ఇష్టానురీతం ఫండ్స్ని ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు అడిగే ఒక క్వశ్చన్. ఎందుకు జరుగుతుందంటే వీటి మీద సరైనటువంటి నియంత్రణ లేకపోవటం, ప్రభుత్వ నియంత్రణ కూడా కొన్ని చోట్ల లేదు అని చెప్పేసి మనం అనుకోవాల్సి వస్తుంది. ఇందులో ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, లేదా ఇతర ఈసీ మెంబర్స్ కానీ డెమోక్రటిక్ వేలో వాళ్ళు ఎలక్షన్స్, అంటే యాక్చువల్గా నామ్స్ ప్రకారం చాలా చోట్ల 4 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. కొంతమంది ఈ 4 సంవత్సరాలకు జరిగే ఎలక్షన్స్ కూడా డెమోక్రటిక్ వేలో జరపట్లేదు. కేవలం తూతూ మంత్రంగా చేసి ప్రెసిడెంట్ అనే వ్యక్తి వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు, సెక్రటరీ ట్రెజరర్ని కూడా వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. అంటే పలానా వ్యక్తి వాళ్ళకి వాళ్ళే డిక్లేర్ చేసుకొని ప్రెసిడెంట్ అయిపోయి ఒక ఎలక్షన్స్ కరెక్ట్గా జరగట్లేదని చెప్పేసి ఖచ్చితంగా చెప్పడం వల్లే ఇలాంటి అవినీతి జరుగుతుందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి చాలా చోట్ల. మరి దీని మీద యాక్షన్ ఎలాగుంటుంది అంటే బ్యాంక్ అధికారులు కూడా దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే నాకు నేను చెప్పినట్టు రెన్యువల్ కనుక చేయించుకున్నటువంటి ఈ వెల్ఫేర్ సొసైటీలు, ట్రేడ్ అసోసియేషన్కి చట్టబద్ధంగా గుర్తింపు లేదు. సో బ్యాంకులు ఎవరికైతే రెన్యువల్ కనుక అవ్వనట్టయితే ఆ బ్యాంక్ అకౌంట్ని పూర్తిగా స్తంభింపు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ బ్యాంక్ అకౌంట్ని స్తంభింప చేస్తే కనుక ఇలాంటి అవినీతి జరిగేటువంటి అవకాశం ఉండదు. సో బ్యాంక్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఈ రెన్యువల్స్ జరిగాయా లేదా ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే ఇంటర్నల్ ఆడిటర్ చేత లేకపోతే ఆడిటర్ చేత సర్టిఫై చేయించినటువంటి ఈ వెల్ఫేర్ సొసైటీలు ఏముంటాయో ఒక ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా ఒక లిస్ట్ కనుక ప్రిపేర్ చేస్తే మనం తొందరలోనే మనం వాటిని కూడా టెలికాస్ట్ చేద్దాం పేర్లతో సహా. దాంతో మనం ప్రభుత్వం దృష్టి కూడా వీటిని మనం తీసుకురావచ్చు. సో అలాగే ఏంటంటే నువ్వు చెప్తున్నట్టు మాత్రం 100% వాస్తవం. చాలా వరకు నిధులు దుర్వినియోగం జరుగుతుంది. ఎక్కడెక్కడ డెమోక్రటిక్ వేలో ఏది కూడా జరగట్లేదు చాలా చోట్ల.
అవినీతి తారాస్థాయికి అందుకుంటోంది. అలాగే ఎవరైతే ఈ నిధుల్ని స్వాహా చేశారో వాళ్ళ ఆస్తులు కూడా బాగా పెరిగినట్టుగా కూడా మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ సొసైటీలు, ట్రేడ్ అసోసియేషన్స్లో ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ, లేకపోతే ఇతర సభ్యులు కానీ, పొజిషన్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆస్తులు కూడా ఈ పదవులను అడ్డు పెట్టుకొని పెంచుకున్నట్టుగా కూడా మనకి ఎక్కువగా సమాచారం అందుతుంది. అంటే ముఖ్యంగా ఈ ట్రేడ్ అసోసియేషన్లు వ్యాపారానికి సంబంధించిన ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యాపారంలో ఉండేటువంటి లావాదేవీలు, అలాగే వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఈ ట్రేడ్ అసోసియేషన్ని వాడుకుంటున్నారనేటువంటి అపవాదు కూడా ఎక్కువగా వస్తుంది. సో దీనికి సంబంధించిన సమాచారాన్ని తొందరలోనే సేకరించి మన పేరుతో కూడా వాటిని ప్రసారం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. త్వరలోనే ప్రభుత్వం కూడా వీటిపై కఠిన చర్యలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉండే మెంబర్స్ ప్రయోజనాలను కాపాడేటువంటి ఈ ట్రేడ్ అసోసియేషన్స్ దారి తప్పినట్టయితే మెంబర్స్ వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతింటాయి, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతింటాయి. వాళ్ళు కాపాడవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం సుమోటోగా ఇలాంటి వాటిని తీసుకొని విజిలెన్స్ చేత ఎంక్వైరీ చేసి ఎవరైతే ఇందులో దోషులు ఉంటారో వాళ్ళ మీద శిక్షలు విధించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు కొన్ని కేసులు సుమోటోగా తీసుకుంటాయి. ఎందుకంటే మనం టెలికాస్ట్ చేసే వాటిని కూడా సుమోటోగా కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఆ సొసైటీలో ఎవరైతే అవినీతి జరిగిందో సుమోటో కింద తీసుకుని విజిలెన్స్ కానీ లేదా సిఐడి కానీ వాళ్ళు దర్యాప్తు చేసి ఇందులో ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో అక్రమాలు పాల్పడిన వాళ్ళపై కేసు బుక్ చేసి ఎంక్వైరీ చేసి కేసు బుక్ చేసి అవసరమైతే వాళ్ళకి జైలుకి పంపించవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ప్రజాధనం ఎవరైతే దుర్వినియోగం చేస్తారో వాళ్ళు జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. మనం గతంలో కొన్ని కేసులు కనుక చూసినట్టయితే ఒక రూపాయి కూడా అవినీతికి పాల్పడినట్టయితే వాళ్ళు జైలు శిక్ష కూడా అనుభవించవలసి ఉంటుంది. సో కాబట్టి ప్రభుత్వం కూడా వీటిపై దృష్టి సారించాలని మన Satya టీవీ, అందులో ఏపీ క్రైమ్ బ్యూరో చీఫ్గా నువ్వు చెప్తున్న విషయాలను కూడా పరిశీలనకు తీసుకుని తగినటువంటి శిక్షలు వేయాల్సిందిగా మనం కోరుకుంటున్నాం. తొందరలోనే దానికి సంబంధించిన వివరాలు కూడా మనం బయట పెడతాం.
బాగా చెప్పారు సార్. చూద్దాం సార్, నెక్స్ట్ ఇంటర్వ్యూ మాత్రం మనం తప్పకుండా వాళ్ళ పేర్లు మనం ఏదో విధంగా సేకరించి మనం మన ఛానల్ టెలికాస్ట్ చేద్దాం.
ఎందుకంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ అలాంటివి ఏదైనా ఉంటే తప్పనిసరిగా మనం ప్రసారం చేద్దాం.
Definitely sir.
జరుగుతున్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయి. వాటిపై పూర్తిగా వివరాలు సేకరించిన తర్వాత అప్పుడు ఆ వివరాలు కూడా మనం టెలికాస్ట్ చేస్తే ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది, గవర్నమెంట్ కూడా మనం ఎంతో కొంత సమాచారం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అంతే sir. Thank you sir.
Thank you very much.